తాతయ్య, ఈ చుట్టుపక్కల 10 ఊర్లు గాలించాను. అందరి బతుకులు దరిద్రంగానే ఉన్నాయి. కారణమేంటి తాతయ్య? ఒరే మల్లు, ఇదంతటికీ కారణము ఆ తేజ్ సింగ్ దుష్పరిపాలన. వాడు పన్నులని బకాయిలని సైన్యం అభివృద్ధికని పండిన పంటంతటినీ దోచుకెళుతుంటే ఇంకా పేదవాళ్లకు ఏముంటుంది నాన్న? వాడు ఎప్పుడు దిగిపోతాడో అప్పుడే ఈ రాజ్యము బాగుపడుతుంది. ఏదో ఒకరోజు నువ్వు అనుకున్నది జరుగుద్ది తాతయ్య. ఆ తేజ సింగ్ దుష్పరిపాలన నశించిపోతుంది. వాణ్ణి ఎదిరించడానికి ఒక మొగాడొస్తాడు. ఆ రోజు రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా మల్లు? అదే జరిగితే ఈ ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారు. తప్పకుండా జరుగుతుంది తాతయ్య, ఎదురు చూస్తూ ఉండు.
నాయనా మల్లు, మనం బ్రతుకుతామని ఆశ లేదు. ఆ దేవుడి దయ వల్ల నువ్వు క్షేమంగా తిరిగొచ్చావు. నాకు అదే చాలు.
అమ్మా, ఆ పులిని చంపి మీకోసం అనేక పల్లెలు గాలిస్తూ తిరుగుతూ ఉంటే ధవల నగరంలో తాతయ్య మల్లు దీరమల్లు అని పిలిచాడు. ఆ పిలుపుకు అదిరిపోయాను. రక్షక భటులేమో అనుకున్నాను. తిరిగి చూస్తే తాతయ్య. ఎలాగైతేనేం ఇప్పుడు అందరం కలుసుకున్నాము.
ఆ గుర్రం ఎక్కడమ్మా? ముందు ఆ గుర్రానికి కృతజ్ఞత చెప్పాలి. నిన్ను చెల్లాయిల్ని ప్రాణాలతో ఇంటికి చేర్చింది కదా, దాని మేలు ఎప్పటికీ మర్చిపోనమ్మా.
అది మనింట పుట్టిన గుర్రం లేరా, మన ఇంటికి రాక ఎక్కడికి పోతుంది? క్షేమంగా మమ్మల్ని ఇంటికి చేర్చింది.
ఆ గుర్రంతో ముచ్చటాడి మళ్ళీ వస్తానమ్మా. గుర్రం కోసం నా మనసు తహతహలాడుతుంది. చిన్నప్పుడెప్పుడో ఈ ఇంట పుట్టావు. ఈ ఊరిని, తాతయ్య ఇంటిని జ్ఞాపకం పెట్టుకొని అమ్మని చెల్లాయిల్ని లక్షణంగా ఇంటికి చేర్చావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోను. నా ప్రాణమున్నంత వరకు నువ్వు నా దగ్గరే ఉంటావు. అమ్మని చెల్లాయిల్ని ప్రాణాలతో కాపాడావు చూడు, నిజంగా గొప్పతనం. ఆ దుష్ట నరుల కంటే నువ్వెన్నో రెట్లు మేలు. అమ్మా, ఈ రాత్రికుండి ఉదయాన్నే బయలుదేరిపోవాలి.
ఎక్కడికి వెళ్తావు నాన్న?
ప్రస్తుతానికి గమ్యం తెలియదమ్మా. ఇక్కడే ఉంటే రక్షక భటులకు చిక్కుతాను.
ఇలా ఎంతకాలం?
చూద్దాం, కొంతకాలమైన తర్వాత ఏం జరుగుతుందో.
ఏమో నాయనా, ఎక్కడుంటావో, ఏలకు ఏం తింటావో ఏమో. నువ్వు ఎక్కడున్నా వారానికి ఒక్కసారి వచ్చి ఈ అమ్మను చూడాలి.
తప్పకుండా అమ్మా, వారానికి ఒకసారి మన ఇంటికి వస్తాను. దేశంలోని దరిద్రమంతా మన ఇంటికే చుట్టుకున్నట్టుంది. రెండు అతుకులేసుకున్న చీర మా అమ్మ కట్టుకుని ఉంది. చెల్లాయిలకు ఓనీలు పరికిణీలు చిరిగిపోయాయి. మా బ్రతుకు చూస్తే ఆగమ్య గోచరం.
చూద్దాం కొంతకాలం, ఎంతకాలం ఈ దరిద్రం మమ్మల్ని వేధిస్తుందో. నేను బయలుదేరుతానమ్మా. నువ్వు అన్నట్టు వారానికి ఒక్కసారి వచ్చి మిమ్మల్ని చూసి వెళుతూ ఉంటాను.
అలాగే మల్లు, జాగ్రత్త.
రేయ్, మర్యాదగా నీ దగ్గరున్న బంగారు నాణాలు విడిచిపెట్టి పారిపో, లేకుంటే నీ ప్రాణం తీస్తా. బాబు, నాకు ఇది నాలుగో పెళ్ళి. బతికుంటే ఇంకా 2 పెళ్ళిళ్ళు చేసుకుంటాను. నన్ను వదిలేయి బాబు. ఈ బంగారు నాణ్యాలన్నీ నువ్వే తీసుకో, నన్ను వదిలేయి. అలాగే తిరిగి చూడకుండా పారిపో. తినడానికి తిండి లేక కొందరు అల్లాడుతుంటే ఈ బలిసిన శ్రీమంతులు ధనాన్ని ఇలా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి శ్రీమంతుల్ని దోచుకోవడానికి వస్తున్నాడురా దీరమల్లు. సీతాకోక చిలుక చీర సింగారించింది, పెళ్ళికి సిద్ధం అంటూ పల్లకి ఎక్కేసింది. సీతాకోక చిలుక చీర సింగారించింది, పెళ్ళికి సిద్ధం అంటూ పల్లకి ఎక్కేసింది. ప్రేమించే అతగాడికి పెళ్లి కల వచ్చింది, మనువాడేందుకు మనసే సిద్ధం అంటుంది. తొందర పెడుతుంది మనసే తొందర పెడుతుంది. సీతాకోక చిలుక చీర సింగారించింది, పెళ్ళికి సిద్ధం అంటూ పల్లకి ఎక్కేసింది. పంచవన్నెల చిలకమ్మ పంచదార మొలకమ్మ, పల్లవించెనమ్మ నాలోని ప్రేమ. రామచిలకమ్మ దూర వయసమ్మ, నా పంచ ప్రాణాలు నీవే కదమ్మా. పదహారణాల పడుచుతనమా పసితనమా, చీర కట్టిన ఆడతనమా.
నా ఆరో ప్రాణమా, నవ్వుల పువ్వుల నందనవనమా, నా ప్రేమ బృందావనమా. సీతాకోక చిలుక చీర సింగారించింది, పెళ్ళికి సిద్ధం అంటూ పల్లకి ఎక్కేసింది. తొలకరి మెరుపమ్మ, వలపుల జల్లమ్మ, తనువంత తడిపేసిందమ్మ. మల్లె పువ్వమ్మ, నా మనసంతా నీదమ్మ, అందించే భాగ్యం నీదమ్మ. వయస్సు చేసే చిలిపితనమ్మ, మనసు చేసే చిలిపితనమా, అందమైన రూపమా, నా ప్రాణమా. అందానికే అందమా, నీ సొగసు చూడతరమా. జన్మంతా నిన్నే ప్రేమిస్తానమ్మా. సీతాకోక చిలుక చీర చింగారించింది, పెళ్ళికి సిద్ధం అంటూ పల్లకి ఎక్కేసింది. ప్రేమించే అతగాడికి పెళ్లి కల వచ్చేసింది, మనువాడేందుకు మనసే సిద్ధం అంటుంది. తొందర పెడుతుంది మనసే తొందర పెడుతుంది, రమ్మని పిలిచింది వయసే రమ్మని పిలిచింది. సీతాకోక చిలుక చీర సింగారించింది, పెళ్ళికి సిద్ధం అంటూ పల్లకి ఎక్కేసింది.